అంతే, స్టార్ట్.
శ్రీ గురుభ్యో నమః. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇప్పుడు నేను చెప్పబోయేది గురువులకు సంబంధించిన వృత్తి professional biopic of a village school teacher. దయచేసి వినండి, నచ్చితే నచ్చుతుంది మీకు. శ్రీ గురుభ్యో నమః. భరతమాత ముద్దు బిడ్డలు భారతీయులందరికీ నమస్కారం. భారతదేశ నలుచెరగుల యందు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ వృత్తినే దైవంగా భావించే ఉపాధ్యాయులందరికీ ప్రణామాలు. జై జై బజరంగబలి, జై హో బజరంగబలి. ఆనందం మన జన్మ హక్కు. ఇది బడిపంతులు బడి పిల్లల కథ. Professional biopic of a village school teacher. జై జై బజరంగబలి, జై హో బజరంగబలి. భారతదేశ స్వాతంత్రానికి పూర్వం మహాత్మా గాంధీ కాలం నుండి స్వాతంత్రం తరువాత భారత రాజకీయాల్లో అజాత శత్రువు, అభినవ ధర్మరాజుగా కీర్తింపబడిన మాజీ ప్రధాని శ్రీయుత అటల్ బిహారీ వాజ్పేయి గారు సర్వశిక్షా అభియాన్ కార్యక్రమం ద్వారా భారతదేశంలో ప్రాథమిక విద్యను పరిపుష్టం చేసే వరకు భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ పాఠశాలలు ఎక్కువగా ఏకోపాధ్యాయ పాఠశాలలుగానే ఉండేవి, సింగిల్ టీచర్ స్కూల్స్. ఒకే పంతులు గారు బడిలో విద్యాబోధనతో పాటు అనేక ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనవలసి వచ్చేది. ఉదాహరణకి సెన్సస్, జనాభా లెక్కల సేకరణ, ఓటర్ లిస్ట్ ఎన్యూమరేషన్, ఓటర్ల జాబితా తయారు చేయటం, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, గ్రామీణుల ఆరోగ్యానికి సంబంధించి ప్రభుత్వం ప్రభుత్వ కార్యక్రమాల్లో ఉపాధ్యాయులు తమ వంతు సహాయక సహకారాలను అందించడం. ఎన్నో కొన్నిసార్లు లైఫ్ స్టాక్ సెన్సస్ అంటే పశువులు, కోళ్ళు, ఇతర జంతువుల లెక్కలను సేకరించే కార్యక్రమాలు మొదలుకొన్నవి. ప్రభుత్వ కార్యక్రమాలే కాదు, తాము పనిచేసే గ్రామీణులు గ్రామాల్లో గ్రామీణులకు తిథి, వార, నక్షత్రాలు తెలియజెప్పే పురోహితుడిగా, ప్రామిసరీ నోట్లు, వడ్డీ లెక్కలు చూసిపెట్టే గణికుడిగా, అంతేకాదు గ్రామీణుల కష్టసుఖాల్లో పాల్పంచుకునే ఆత్మీయునిగా, ఆత్మ బంధువుగా అనేక అనేక కార్యక్రమాలు నిర్వర్తించవలసి వచ్చేది. తన విధి నిర్వహణలో మన బడిపంతులు గారికి ఎదురైన అనేక అనేక సంఘటనల సమాహారమే ఈ కథ. జై జై బజరంగబలి, జై హో బజరంగబలి.
పైన చెప్పిన సంఘటనలే కాక ఇంకా అనేక అనేక సన్నివేశాలను తనలో ఇముడ్చుకున్న శ్లోకం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరంబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకంలో మన పంతులు గారు తనకు అనుభవ తన అనుభవాలన్నింటినీ నిక్షిప్తం చేశారు. ఈ ఒక్క శ్లోకం బడిలో ప్రారంభించి బిడ్డలకు చెప్పి ఈ శ్లోకం పూర్తి చేసే లోపల సుమారు వెయ్యికి పైగా ఎపిసోడ్స్ సీరియల్స్లో అయితేనేమి, సినిమాల్లో అయితే సీక్వెల్గా నాలుగు నాలుగు ఇది వచ్చేదానికి సీక్వెల్స్ చేసేదానికైతేనేమి ఉపయోగపడుతుంది. ఇందులో అయ్యోరాం మజాక తల వంచేదిలే. తర్వాత దీంట్లో ఉన్న సంక్షిప్త సంఘటనల్ని క్లుప్తంగా చెప్తాను.